నిత్య సత్యాలు, జీవిత ఆణిముత్యాలు. జీవితపు పథంలో మార్పు అనివార్యం. ప్రకృతితో ఐక్యమై సమాజంతో సహవాసం చేసి విద్య ద్వారా మనిషి మనిషిగా రూపుదిద్దుకోవడమే జీవిత లక్ష్యం. సత్యం, మానవత్వం, దయ, క్షమాగుణాలు వంటి నిత్య సత్యాలు మన జీవితానికి దిశానిర్దేశం చేస్తాయి. ఈ వీడియోలో మన ఉనికికి, వికాసానికి ఆధారమైన అమూల్యమైన జీవిత సూత్రాలను, ఆణిముత్యాలను పంచుకున్నాము. ఈ సత్యాలు మనల్ని మరింత మానవీయుల్ని, జవాబుదారితనం కలిగిన పౌరుల్ని చేయటానికి ఒక చిన్న ప్రయత్నం. నిత్య సత్యాలు, జీవిత ఆణిముత్యాలు. మారుతున్న ప్రపంచంతో పాటు మనము మారాలి. సహజమైన పర్యావరణ పరిసరాల వల్ల జీవానందం పునరుత్తేజితం పొందుతుంది. జీవించాలనే తపన నిరంతరం పునరావృతమవుతుంది. మంచి సమాజం మనిషి శరీరం వంటిది. అందుకే శరీరమైన సమాజమైనా అందులో ఏ ఒక్క భాగానికి బాధ కలిగినా నివారణకు అందరూ నడుం బిగించాలి. తన తోటి వారితో స్నేహంగా ఉంటూ, ఇతరులకు మంచిని పంచుతూ, గురువులకు విధేయుడై ఉంటూ అభ్యసించే విద్య మంచి ఫలితాన్ని ఇస్తుంది. సత్యాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మితే విజయం తథ్యము. నెమ్మదిగానైనా సరే మనం జయించక తప్పదు. మనిషిలో ఏ గుణం సన్నగిల్లినా మానవత్వం మృతి చెందకుండా ఉంటే చాలు. ఆ మానవత్వమే మనిషిని మహనీయుడిని చేస్తుంది. చరిత్ర స్వదేశాభిమానాన్ని నేర్పే చక్కనైన సాధనం. లోకంలో అన్నింటికన్నా గొప్ప గుణం దయ. దయ, కరుణ కలిగి ఉన్న మనసులో భగవంతుడు పీఠం వేసుకొని ఉంటాడు. సాటి జీవి పట్ల దయ కలిగి ఉండటం, తెలుసో తెలియకో చేసిన తప్పులను క్షమించగలగటం నిస్సందేహంగా గొప్ప గుణాలు. ఇవి మన జీవితాన్ని మార్గనిర్దేశం చేసే నిత్య సత్యాలు. ప్రతి ఒక్క వాక్యం ఒక ఆత్మ విశ్లేషణకు, ఒక ఆలోచనకు, ఒక మార్పునకు ఆహ్వానం. ఇవి చదివిన ప్రతి ఒక్కరి మనసులో మానవత్వం, దయ మరియు సత్యం పట్ల మరింత గౌరవం కలిగిస్తుంది. Thank you.